వాళ్ళంతా ఇప్పుడు ఈవీ సత్యనారాయణ గారి దగ్గర ఐదుగురు నుంచి పది మంది దాకా రైటర్స్ ఉండేవాళ్ళు మొదటి నుంచి. ఆయనకి ఏంటంటే కొత్త రైటర్స్ని, కొత్త కుర్రాళ్ళని ఎంకరేజ్ చేయడం అంటే ఏదో వాళ్ళ దగ్గర కొత్తగా వచ్చేవాళ్ళు కొత్తగా ఆలోచిస్తారు. జనరేషన్ తోటి ట్రావెల్ చేయడం అనేది ఆయనకి అద్భుతం మా గురువు గారు అసలు నిజంగా ఆ విషయంలో. ఎందుకంటే ఆయన దగ్గర అసోసియేట్ రైటర్స్గా పనిచేసిన నాలాంటి వాళ్ళు ఎంతోమంది మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చి మెయిన్ రైటర్స్ అయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు ఇండస్ట్రీలో ఈ రోజుకి అసలు ఇంకా. అప్పుడు ఆ కూర్చున్న తర్వాత ఒక మెయిన్ రైటరు జనార్దన్ మహర్షి గారు లేకపోతే మధు రాజా గారు, అప్పుడు మేము మేము అసోసియేట్స్గా పనిచేసేటప్పుడు వీళ్ళు మెయిన్ రైటర్స్ ఎల్బి శ్రీరామ్ గారు, పోసాని కృష్ణమురళి గారు, వీళ్ళు ఒక థాట్ ఒక కథ ఏదో చెప్తున్నప్పుడు ఈవీవి గారు అందరినీ ఆ ఐదుగురునో ఆరుగురునో అందరినీ కూర్చోబెట్టుకుని ఇది కథ అని చెప్పంటే ఎవరికి తోచింది సార్ ఇది బాగలేదండి, ఇది బాగుందండి, ఇది ఇలా చేద్దామండి, ఇది ఇలా అని చెప్పి మాట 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 అనుకుంటూ అది ఒక బాగా డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఆ తర్వాత ఫైనల్గా ఒక డెబ్బై సీన్లు ఓకే ఈ కరెక్ట్ ఇది పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు ఇందులో క్యారెక్టరైజేషన్స్, సిచ్యువేషన్స్, ఆ అట్మాస్ఫియర్ అంటే అది పల్లెటూరా టౌనా లేకపోతే ఏంటి.